సహకరించినందుకు, ఇంత సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో ఎంపీ ఎలక్షన్స్ లో భాగంగా మనం ఇక్కడ అందరం
గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు రంగన్న గారు మాట్లాడతారు.
పార్టీని మన మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. మీరందరూ అనుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎనిమిది ఎంత మెజార్టీతో గెలుస్తాడు? అరే ఒక ఆయన వస్తాడు, కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని వస్తుండు. మీరు కులానికి మతానికి ఓటేస్తారా, పేదోళ్ళ పార్టీకి వేస్తారా? మానవత్వం పనిచేసే ఒక యువకుడు వచ్చి కష్టపడితే మీకోసమైనా చామల కిరణ్ కుమార్ రెడ్డికి వేస్తారా, మతం కులం పేరు చెప్పుకునేటోళ్ళకి వేస్తారా? ఎవరికి వేస్తారు ఓటు? మీకోసం కష్టపడి ఆపదొస్తే సాపదొస్తే నేనున్నా అంటూ రంగన్న ఉన్నాడు. రంగన్నకు తోడుగా కిరణ్ వస్తుండు, తమ్ముడు వస్తుండు, ఢిల్లీకి పోయి కొట్లాడుతా అంటుండు. మరి ఇంతకంటే ఎక్కువ కావాలి. రేపు మునుగోడు పోకు, మునుగోడు ఈడంగానే పోతా, మరి కూడా మాలమీకి ఎప్పుడు ఆగమంటే అప్పుడు ఆగుతా నేను ఇబ్రహీంపట్నం కాడ ఆగనా? నాకు నాకేమన్నా తెలియ తెలియని వాళ్ళు అందరినీ గుర్తుపడతారు. మీ అభిమాన నాయకుడు మా అందరికీ పెద్దన్న రంగన్న గారికి, తమ్ముడు మన మన మీద నమ్మకంతో ఈ ప్రాంతానికి సేవ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఏళ్ళు కష్టపడి ఈ రోజు అధిష్టానం ఆశీస్సులతోటి పార్లమెంట్ టికెట్ తీసుకొని మీ అందరి సమస్యల కోసం పోరాటం చేస్తా, నన్ను గెలిపించండి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించండి అని మన ముందుకు వచ్చిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన మున్సిపల్ చైర్మన్ మరి మైపాలు బ్లాక్ బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, మరి శేఖర్ మామ, మీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఎదురుగా ఉన్న మహిళా సోదరిమణులు, సోదరులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నా పేరు పైన హృదయపూర్వక ఉన్నారు కాబట్టి రోజు మేము నిద్రపోతున్నాం, మేము రోజు డే నైట్ కష్టపడుతున్నాం. ఎండనక వాననక పొద్దున్న లేస్తే, ఎందుకంటే ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఎన్నో మీటింగులు పెట్టుకుని రాత్రి మగలు కష్టపడుతున్నాం. మా ఆలోచన ఒక్కటే, ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడింది మేము. మీ అందరి కోసం ఈ తెలంగాణ వచ్చింది కానీ కేసీఆర్ కుటుంబం కోసం రాలేదు. దురదృష్టవశాత్తు కేసీఆర్ రెండు సార్లు మాయ మాటలు చెప్పి అబద్ధాలాడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. వేల కోట్లు కేసీఆర్ కుటుంబం దోచుకుంది. మీ అందరి ఆశీస్సులతోటి ఈనాడు మీరందరూ కూడా మీరు చేసిన తప్పులు గ్రహించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. ఇది పేదల పార్టీ, మీ బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని చెప్పి ఈరోజు మా అందరినీ గెలిపించారు. ఎమ్మెల్యేగా నన్ను, రంగన్నను కూడా గెలిపించరు. సోదరులారా, మీ అందరూ కూడా రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నా, మీరు తప్పు చేయొద్దు. పార్లమెంట్ ఎన్నికల్లో మన ఐదేళ్లు కాంగ్రెస్ పార్టీ సుస్థిర ప్రభుత్వం ఉండాలంటే మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలి. మీరందరూ అనుకుంటున్నారు కేసీఆర్ లాగా అబద్ధాలు ఆడలేదు, కేసీఆర్ లాగా మాయమాటలు చెప్పలేదు. కేసీఆర్ అప్పుల పాలు చేసిన తెలంగాణని, ఈ రోజు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన తెలంగాణని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని ఈ తెలంగాణని ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదల కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కుడు. కూల్స్తాడా? కూల్స్తాడా? అవుతుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా చెప్పు? మీరు ఒక్కసారి చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఉంటుందా? బిడ్డ, నువ్వు రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలంటే మునుగోడికి ఎంతమందిని తీసుకొచ్చిండు? వంద మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చిండు, అవునా కదా? అంటే నువ్వు ఒక్కరిని చూస్తేనే అంత భయపడ్డావు, మరి ఇంతమంది ఉన్నావు ఇప్పుడు. ఇక నా ఒక్కరికి భయపడ్డా లేదా? నన్ను మునుగోడులో ఓడగొట్టాలంటే ఎంతమంది వచ్చిర్రు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు? పోలీసులను పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి పైసలు పట్టుకొని ఆగమాగం చేసి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే పదివేలు తొవ్వల్సి ఇబ్రహీంపట్నంకి వచ్చిందా? ఏ లేదు. నీకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నదో, కేసీఆర్ కేసీఆర్ ఉన్నదో, మళ్ళీ ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ. ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. మీరు చెప్పండి, కవిత ఉన్నదా చేయాలా? ఉన్నదా లేదా? ఎక్కడ ఆడుతుంది కవితక్క బతుకమ్మ వచ్చేసారి? ఏడాడుతుంది? నేను మునుగోడులో చెప్పినప్పుడు బిడ్డ నిన్ను వదిలిపెట్టా, నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు ఏదైతే దోసుకున్నావో పదేళ్ళ అధికారం పెట్టుకొని నీ కుటుంబం జైలుకు పోయేదాకా నిద్రపోని చెప్పిన చెప్పాలా నేను? పోయిందా లేదా జైలుకు? పోయిందా? ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును వదిలిపెడతావా? వదిలిపెట్టాం. కేసీఆర్ కుటుంబం జైలుకు పోవాలి, బీఆర్ఎస్ పార్టీని పొందబెట్టాలని చెప్పి చెప్తున్నా మీ అందరూ కూడా.
పోయేది లేదు. ఈ కుటుంబ పాలన తెలంగాణకు మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తి, ప్రజా ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తి ఒక.
బలగం సినిమాల కుటుంబం లెక్క, బలగం సినిమాల కుటుంబం లెక్క మాకు మాకుంటే ఇంట్లో బయటికి వస్తే ఒక్కొక్క తోటది తాట తీస్తామని చెప్తున్నా. ఇవాళ ఇది ఐదో సభ, ఇంకా నలభై సభలు ఉన్నాయి బిడ్డ. వాళ్ళందరూ చెప్తున్న పక్క పార్టీ వాళ్ళకు ప్రజల మధ్యనికి పోతాం, ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం, ప్రజలను ఆలోపించ చేస్తాం. మా ముఖ్యమంత్రులు, మా మంత్రులు, మా అన్నలు మేము ప్రజలకు సేవ చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ పిలిచిన మా అన్న కృతజ్ఞతలు. ఈ స్టేజ్ మీద ఉన్న జెడ్పీటీసీ మైపాల్ అన్న, ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ గారు, మా అన్నలందరూ ఒక్కొక్కరు పేరు పేరు అన్న. సారీ, నేను మీటింగ్ తొందరగా ఉన్నాం, వేరే మీటింగ్ ఉంది మరి కూడా. ఒక్కసారి అందరూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అలా కేసీఆర్ దగ్గరికి పోయి, అన్న మాది ఇబ్రహీంపట్నంలో ఒకే సమస్య ఉంది, మాకు రోడ్లు డ్రైనేజీల సమస్య ఉంది, పరిష్కారం చేయమని అడగాలి కదా. అసలు అడుగుదామంటే ఆడ కేసీఆర్ నాకు టైం ఇచ్చేటోడే కాదు. మా రంగన్న చెప్తున్నా, మా రంగన్న రేపు పొద్దున ఆరింటికి పోతా అంటే ఆరింటికి పోతే రేవంత్ అన్న తలుపులు తీసి లోపల కూర్చుని అరగంట ఛాయ్ తాగొస్తాడు. గతంలో గతంలో మీ మంచిరెడ్డి కిషన్ రెడ్డిని అడుగురి పోయి కేసీఆర్ ఎప్పుడైనా పిలిచి ఛాయ్ తాపించిందా లేదా? అపాయింట్మెంటే లేదు. అసలు ఇక్కడ వాడు మంచిరెడ్డి ఉన్న విషయాన్ని మర్చిపోయాడు. కానీ మా రేవంత్ అన్న ఇటు రాజన్నైనా ఇటు మా మల్రెడ్డి రంగన్న అయినా తెలిసిన వ్యక్తిని నేను మీ లెక్కనే మధ్యతరగతి కుటుంబంలో కార్యకర్తగా కింద నిలబడి ఎన్నో ఏళ్ళు సభలు విని విని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి నేనేం గాల్లకెళ్ళి ఊడి పల్లె సమస్యలు తెలియని కాదు. ఇవాళ మీరు ముఖ్యంగా అన్నని గెలిపించిర్రు. నన్ను గెలిపిస్తే నేను పార్లమెంటుకు పోతా. పార్లమెంట్ ఏం చేయాలి? రెండు వేల పద్నాలుగులో మనకి ఇస్తా అన్న విభజన హామీలే మన దొర కేసీఆర్ ఫామ్ హౌస్ లో వండుకొని లేవ చేతగాక తెచ్చుకునే చేతగాక తెచ్చుకోలే. ఇవాళ ఇరవై పర్సెంట్ ఇస్తే ఎనభై పర్సెంట్ ఈయనకి రెడీగా ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ ఇరవై పర్సెంట్ కూడా దీంట్లో పెట్టకుండా ఏడబెట్టిండు ఇరవై పర్సెంట్ కమిషన్లు వస్తాయని కాళేశ్వరంలో పెట్టిండు. చిత్తశుద్ధి ఉండి తొమ్మిది కోట్ల రూపాయలు తొమ్మిది లక్షల కోట్లు మింగిండు. మన బతుకులు ఏమైనాయి? ఏమైనా అప్పుల పాలైనాయి. మరి ఎవడు బాగుపడ్డా అంటే ఆడ గుజరాత్లా గుజరాత్లా అంబానీ, అదానీ, వాళ్ళ నాయన, వాళ్ళ తాత, వాళ్ళ మామర్దులు, వాళ్ళ అల్లుళ్ళు తప్ప ఎవ్వడు బాగుపడలేడు. ఏమనంటే గుజరాత్ మోడల్ అంటాడు. మరి మిగతా వాళ్ళంతా పనికిరారా? మళ్ళీ వాళ్ళు వచ్చి కొత్త పిట్ట కథలు చెప్తుండ్రు. ఒక బుర్ర నరసయ్య గౌడ్ మీరు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో చూసిర్రు. మా అన్న ఒక్కటే అడుగుతున్నా, మా అన్నను రెండు వేల తొమ్మిదిలో చూసిర్రా?
తర్వాత మా అన్న ఇంకో అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న చూసిర్రా? వీళ్ళు వీళ్ళు ఏమైనా కుల మతాలను పట్టుకొని తిరిగిర్రా? వీళ్ళు ఏమైనా ఎవరి కష్టమున్నా వాడు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ నిధులకెళ్ళి కాదు, నా బిడ్డకు చదువు కావాలి, నా హాస్పిటల్ ఉన్నా అంటే యాభై వేలు లక్ష రూపాయలు అవసరమైతే ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి లక్షలు లక్షలు ఇచ్చిర్రు ప్రజలకు. ఎందుకు ఇచ్చిర్రు? ప్రజల మీద ప్రేమ. నన్ను ఆశీర్వదించి మీ అందరి ముందు నన్ను ఇక్కడ నిలబెట్టిన మా అన్న మల్రెడ్డి రంగారెడ్డి అన్న. ఎందుకంటే మొన్న మీరు బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన మెజార్టీతోటి మా అన్నని గెలిపించారు. మా అన్నను బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలిపించారు. ఇప్పుడు మీ తమ్ముని బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఇబ్రహీంపట్నంలో అంతకంటే ఎక్కువ, ఇక అంతకంటే ఎక్కువ అని కాదు, బ్రహ్మాండం అంటే మీకు అర్థమైందిగా. అంటే మొన్న మీరు ఏం లేకుంటేనే కేసీఆర్ ఫామ్ హౌస్ లో వండుకొని విర్రవీగుతుంటేనే గిట్లా దోషిరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా రాజగోపాల్ అన్నుండిగా, అంటే మీకు రాజగోపాల్ అన్న సుపరిచితుడే కదా. రెండు వేల తొమ్మిది మొట్టమొదటిసారి భువనగిరి పార్లమెంట్ లో ఎంపీగా పోయి ఢిల్లీలో కూర్చొని ఏం తెచ్చిండు? తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ ఎందుకు తెచ్చిండు? మన బంగారు భవిష్యత్తు, నీళ్లు, నిధులు, నియామకాలను తెచ్చిండు. ఏమైంది? ఇంకోటి ఆ రోజు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చైతన్యం మహిళలలో ఎక్కడ ఉండే మీ అందరికీ నా నమస్కారాలు తల్లులు. ఎందుకంటే మహిళలు ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడు ఆ సుఖ సంతోషాలతో ఉన్నట్టు మనం. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అయింది. మంచిగా మీరు అందరు బస్సులలో తిరుగుతుర్రు, ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇచ్చిర్రు. ఇప్పుడు రెండు వేల ఐదు వందలు కూడా మీకు వచ్చే ప్రయత్నం జరుగుతుంది. మొన్ననే మన ప్రభుత్వం ప్రజాపాలన పెట్టి కోటి మంది అప్లికేషన్లు తీసుకొని వాళ్ళ బాగోగులు ఏంది, వాళ్ళకు రేషన్ కార్డులు వచ్చినాయా, ఆధార్ కార్డులు వచ్చినాయా, డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు వచ్చినాయా తెలుసుకొని మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దాన్ని మొత్తం ఇప్పుడు మొన్ననే యాదగిరి లక్ష్మీనరసింహ సాక్షిగా ఇప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చెప్పిండు. మిగతా గ్యారంటీలు కూడా అన్ని కంప్లీట్ చేస్తాడు.
మరి మనం అందరం దిగ్విజయం చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మనకు మా సోదరుడు ఈ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మరి ఆయన కూడా ఆయన నియోజకవర్గంలో ఇప్పుడు మళ్ళా మీటింగ్ ఉంది, ఆయన మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మల్రెడ్డి రంగారెడ్డి తోడుగా ఉంటాడు. నాతో పాటు రేపు చాలామంది మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో మనకు కిరణ్ కుమార్ రెడ్డి ఉంటారు.
అది బూర నర్సయ్య అనుకున్నానంట పాపం. రాజగోపాల్ రెడ్డి కుటుంబానికి రాలేదు, భార్యకు టికెట్ రాలేదు. ఇంకా చామల కిరణ్ కుమార్ రెడ్డికి వస్తే కోమటిరెడ్డి బ్రదర్స్ పనిచేయలేదు. అసలు రాజగోపాల్ రెడ్డి భార్యకు టికెట్ ఇప్పుడు అడగలే, టికెట్ అప్లై చేయలేదు. మా కుటుంబం ఈ ప్రాంతానికి పరిచయం కాబట్టి ఇక్కడ ప్రజలలో కోరుకున్నారు తప్ప మేము ఎప్పుడు కూడా టికెట్ అడగలేదు. తమ్మునికి కావాలని అడిగినాం మేము టికెట్ కావాలని చెప్పి. ఆ పేపర్ వాళ్ళు టీవీలో ఏం రాసినారు కానీ ఆయన సంతోషపడ్డాడంట. టికెట్ రాకపోయేసరికి రాజగోపాల్ రెడ్డి పనిచేయడంట. నేను రాజగోపాల్ రెడ్డి తమ్ముడు కోసం నిద్రపోను, గెలిపించిన దాకా నిద్రపోను అని చెప్పి.